నీ కొడుకు చనిపోవడానికి వెళ్తున్నాడంటే ఎవరైనా తట్టుకుంటారండి? దేవుడు లోకాన్ని ఎంత ప్రేమించాడో తెలుసా? తన సొంత కుమారుడి కన్నా ఎక్కువగా నిన్ను ప్రేమించాడు. ఈ రోజున అంత ప్రేమమయుడు ఈ లోకానికి తన సొంత కుమారుని పంపించింది. ఏమంటే ఈరోజు మనం సంబరాలు చేసుకుంటున్నాం, హ్యాపీగా ఉన్నాం. ఈ రోజున పరమునున్న తండ్రి హృదయం ఎంత ఆక్రందన ఉందో తెలుసా? ఏమండి, యేసు ప్రభు పుట్టినప్పుడు సిమియోను ఒక ప్రవచనం చెప్పాడు. మరియా, నీ హృదయంలోనికి ఒక ఖడ్గం దూసుకెళ్ళిపోద్ది, నీ హృదయంలోనికి ఒక ఖడ్గం వెళ్తుంది, అది చాలా భయంకరమైనటువంటి సందర్భం నీ జీవితంలో రాబోతుందని సుమెయోను చెప్పిన ప్రవచనం ఒక అర్థమేంటో తెలుసా? యేసు ప్రభు ఈ లోకంలోనికి మరణించబోతున్నాడు. ఎందుకో తెలుసా? నువ్వు నేను ఇష్టానుసారంగా చేసిన పాపాలు భయం లేకుండా, ఈ లోకంలో ఎవరి మీద కూడా మనకు భయం లేకుండా ఇష్టానుసారంగా చేస్తున్న ఈ పాపాలు ఏమండి నిన్ను నరకానికి తీసుకెళ్ళబోతున్నాయి, నరకానికి తీసుకెళ్ళబోతున్నాయి. ఏమండి, సాతానుడు వచ్చాడు కదా, ఇప్పుడు సంబరపడుతున్నాడు, సంబరపడుతున్నాడు సాతానుడు, అందరినీ పాపలోనికి తీసుకెళ్తున్నా నేనని. ఏమండి, తెలియక మాయలో ఉంటున్నారు. ఏమండి గమనించు, నీ కొరకు చనిపోవడానికి యేసు ఈ లోకానికి వచ్చాడు, ప్రాణం పెట్టడానికి. ఎక్కడుందండి ఇంత ప్రేమ? ఎవరు చూపించగలరండి ఈ ప్రేమ? ఏదో డబ్బు ఉందని చేస్తున్నారు అనుకుంటున్నారా? ఏదో గొప్పల కోసం చేస్తున్నారు అనుకుంటున్నారా? పేరు ప్రఖ్యాతుల కొరకు చేస్తున్నారు అనుకుంటున్నారా? అట్లే యేసే ప్రేమను చూపడానికి, యేసే ప్రేమని ఈ సందర్భంలో అర్థం చేసుకుంటారని ఎంతో వేదనతో, ప్రార్థన, కన్నీటితో ఈ కూడికలు జరుగుతున్నాయి. ఏదో గొప్ప కొరకు కాదండి, నీ కొరకు మరణించడానికి యేసు ఈ లోకానికి వచ్చి ఆ మరణాన్ని ఏ తండ్రి సహిస్తాడు? సాతానుడికి ఓటేస్తున్నారు, సాతానుడు సంతోషిస్తూ ఉన్నాడు. ఎవరిని గెలిపిస్తారు? ఇంకా ఎంతకాలం ప్రభువుని పక్కన పెట్టి, ఇంకెంతకాలం దేవుని వాక్యాన్ని, దేవుని సన్నిధిని పక్కన పెట్టి లోకంలో సుఖాల కొరకు ఎంతమంది ఎదురు చూస్తున్నారు? దయచేసి గమనించండి. ఈ రోజున ప్రభు ఈ లోకానికి వచ్చాడని పండుగ చేసుకుంటున్నావు, కానీ తండ్రి హృదయంలో గొప్ప ఆక్రందన ఉంది. తన కుమారుడు మరణించబోతున్నాడని తండ్రికి తెలుసు.
ఈ రోజున నీ కొరకు ప్రాణం పెట్టిన తండ్రి కొరకు నువ్వేం చేయగలుగుతున్నావు? ఎన్నిసార్లు దేవుని మాట నీకు చెప్పినా, ఎన్నిసార్లు ప్రభు ప్రేమ నీకు చెప్పినా, ప్రకటించినా ఆ ప్రేమ నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు అండి. ఎంత కఠినంగా నీ హృదయాన్ని దుష్టుడు చేస్తున్నాడో తెలుసా? ఎంత కఠినంగా నువ్వు ఇంకా దూరం అవుతున్నావో తెలుసా ప్రభువుకి? అమ్మ జాగ్రత్త, ఇంకా పాపంలో కంటిన్యూ అవుదాం అనుకుంటున్నావు, జాగ్రత్త. సహోదరుడు జాగ్రత్త. ఎప్పుడు గుండె ఆగిపోతుందో తెలీదు. యవనస్తులు ఎప్పుడు చనిపోతున్నారో తెలియట్లేదు. ముసలి వయసుతో సంబంధం లేదు. ఆయన రాకడ చాలా సమీపంగా ఉంది. యేసయ్యని కనుక నమ్ముకుంటే, నీ కొరకు ప్రాణం పెట్టినటువంటి ఆ ప్రభువుని నీ సొంత రక్షణగా అంగీకరిస్తే ఖచ్చితంగా నీ జీవితంలో ఈ భూమి మీద నిజమైన సంతోషం నువ్వు అనుభవిస్తావు. ఈ లోకాన్ని విడిచిన తర్వాత ఆ నరకం నుంచి తప్పించబడి ఒక అద్భుతమైనటువంటి ఒక గొప్ప రాజ్యం మన కొరకు ప్రభు సిద్ధపరిచాడు. మంచి ఇల్లు కట్టుకుంటే, పాలరత్త కట్టుకుంటే గొప్పగా సంబరపడిపోతాం. గొప్ప ఇల్లు కట్టే నేను మంచి ఇల్లు కట్టాను. ఈ ఇల్లు నువ్వు ఉండవు. నువ్వు కట్టుకున్న ఈ గొప్ప ఇంట్లో ఎన్నో రోజులు ఉండవు. మహా అయితే 50-60 సంవత్సరాలు. ఏమండి, ఆ వయసు అయిపోగానే ఆ ఇల్లు ఎవరు ఉంటారో, నువ్వు సంపాదించింది ఎవరు తీసుకుంటారో ఎవరికి తెలియదు. కానీ ఈ ప్రాణం విడిచిన తర్వాత అసలైనటువంటి ఆ ఇంటికి మనం వెళ్ళబోతున్నాం. ఆ పరలోక రాజ్యానికి చేరబోతున్నాం. ఆ రాజ్యానికి చేరినట్లుగా ఇదిగో నీ కొరకు ప్రాణం పెట్టడానికి ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఈ హృదయాల్లోనికి ఈ బాణము గుచ్చుకొని పోవునుగాక. ఈ బాణము మీ హృదయాల్లోనికి గుచ్చునుగాక. ప్రతి హృదయము ప్రభు కొరకు పట్టబడునుగాక. ప్రతి హృదయము తెరవబడునుగాక, తెరవబడునుగాక. నీకు స్తోత్రాలు. ప్రార్థన చేద్దాం. అందరూ కూడా కళ్ళు వంచుదాం. దేవా నీకు వందనాలు. దయచేసి అందరూ తలలు వంచుదాం. ప్రభు మనతో మాట్లాడబోచుండగా దేవా మాతో మీరు మాట్లాడండి. దయచేసి అందరూ కూడా ఒక్క నిమిషం ప్రార్థన చేద్దాం. ప్రభా మాతో మీరు మాట్లాడండి. ప్రభా మాతో మీరు మాట్లాడండి. నీ పుట్టుక, మేము పొందవలసిన శిక్ష, మేము పొందవలసిన దెబ్బలు, అయ్యా మేము నరకానికి వెలసిన మార్గంలో బదులుగా మా శిక్ష భరించి దానికి లోకానికి వచ్చాం. అందుకని నీకు స్తోత్రాలు. ఈ స్కిట్ను బట్టి నీకు వందనాలు. ఇదిగో ప్రభా, శ్రేష్టమైన అద్భుతమైన నీ జీవ వాక్కులను ప్రభా మీరు మాతో మాట్లాడబోచుండగా, అభిషేక్తులైన నీ దైవజనులు ప్రభా చిన్ననాటి నుంచి నాయన మమ్మల్ని భక్తిలో పెంచినటువంటి వారు, ఎంతోమందికి నాయన నీ మార్గాన్ని చూపించిన అభిషక్తులైనటువంటి దైవజనులు ఈ రోజున మా మధ్యకు నడిపించారు. అందుని బట్టి నీకు మహిమ చెల్లిస్తున్నాను. ఇదిగో ప్రభా, నీ వాక్కులు వినిపిస్తుండగా ప్రతి హృదయము తెరవబడునుగాక, ప్రతి హృదయం పట్టబడునుగాక. ఈరోజు మాకు కొన్ని ఆత్మల ఆదాయము కలుగునుగాక. ప్రతి చీకటి బంధకాలు బద్దలైపోవునుగాక, వాడి కోటలు కోలిపోవునుగాక. నీ రాజ్యం ఇక్కడ స్థాపించబడునుగాక. పరిశుద్ధాత్మ ప్రభావం ఇక్కడ బయలు వెళ్ళునుగాక. ప్రభు, మీ దాసుని మీరు బలపరచండి, మీరు వాడుకునండి, మాతో మీరు మాట్లాడండి, నా మహిమ తెచ్చుకోమని యేసునామములో ప్రార్థించి మీ చేతులకు సమర్పిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.